కూటమి మేనిఫెస్టో విడుదలతో అనంతపురం అర్బన్ టీడీపీ కార్యాలయంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు నాయకులు, కార్యకర్తలు. కూటమి అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ ఆధ్వర్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ అన్న నినాదాలతో హోరెత్తించారు కార్యకర్తలు. మేనిఫెస్టోతో ప్రజలకు నమ్మకం వచ్చిందని, సూపర్ సిక్స్ పథకాలకు ఇప్పటికే ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుందన్నారు దగ్గుబాటి ప్రసాద్. గతంలో జగన్ నవరత్నాలని చెప్పి మోసం చేశారని, ముఖ్యంగా రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో ఏపీలో సుపరిపాలన అందిస్తామని, ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలోని అన్ని అంశాలను నెరవేరుస్తామన్నారు.
బడుగు బలహీన వర్గాలకి మేలు చేకూర్చేటువంటి హామీలు ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ సంతకం డిఐసి మీద పెడతారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగింది. అలాగే ఇవే కాకుండా ఉచిత ఇసుక, తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, అనేకటువంటి వ్యవసాయానికి అయితే ఏమి, అలాగే మిగతా వర్గాలకు కానీ ఇండస్ట్రీస్ అయితే ఏమి, అన్నిటికీ ప్రతి ఒక్క దానికి న్యాయం చేకూరుస్తూ మా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. నిన్నటి నుంచే ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. బ్రహ్మాండమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. గెలుపు వైపు దూసుకెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ మేము గెలవబోతున్నాం. రేపు పొద్దున మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి.